రైతులు ఇది
రండి మీరు కొంచెం రైతులు ముందుకు రండి అట్లా.
ఇక్కడ పబ్లిక్ ముందరికి రా.
అక్కడ చూడనా ఒకసారి అక్కడ.
అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసిన చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసి రైతుకు అండగా నిలుస్తున్న చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
అన్నదాత సుఖీభవ పథకానికి సహకరించిన నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి,
జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
బీజేపీ టీడీపీ ఎన్డీఏ కూటమి మిత్రపక్షాల ఐక్యత వర్ధిల్లాలి. బీజేపీ టీడీపీ జనసేన మిత్రపక్షాల ఐక్యత.
వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, కేఈ శ్యాంబాబు గారి నాయకత్వం, కేఈ శ్యాంబాబు గారి నాయకత్వం. K E K E K E K E K E K E.
కొంచెం వెనక్కి జరగండి. నీళ్ళు వస్తే ఇంకా వైట్ కనపడుతుంది.
రా రా పెద్దయినా పెద్దయినా
మరి మీరు రైతులు ముందు పడి
రాండి.
అన్న ఇక్కడ చూడండి.
మనకి మెయిన్ మండలంలో చేసిన మెయిన్ ప్రోగ్రామ్ రావాలనుకున్నా.
ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమనగా అంటే, అన్నదాత సుఖీభవ ఈరోజు విడుదల చేయడం జరిగింది. మన కేంద్ర మన పిఎం గారు నరేంద్ర మోడీ రెండు వేలు, నారా చంద్రబాబు నాయుడు మన సీఎం గారు ఐదు వేలు, మొత్తం ఏడు వేలు ఈరోజు రైతుల ఖాతాలో వేయడం జరిగింది. పత్తికొండ కాన్స్టిట్యున్సీ వెల్దుర్తి మండలంకి వచ్చేసి పదివేల ఏడు వందల ఐదు మంది రైతులకి ఈరోజు అకౌంట్లో పడడం జరిగింది. అంటే అమౌంట్ వచ్చేసి ఏడు లక్షల ఏడు కోట్ల డెబ్బై డెబ్బై ఏడు కోట్ల యాభై నాలుగు లక్షల తొంభై ఐదు వేలు రైతుల ఖాతాలో పడడం జరిగింది.
మన మండలం అదే అదే మీరు మా పత్తికొండ కాన్ఫరెన్స్ అంతా కలిపి మండలానికి
వెల్దుర్తి మండలము మండలానికి ఈరోజు మన మండలం వరకు విధంగా సూపర్ సిక్స్ అమలు చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు ఒకటొకటోటి నెరవేర్చుకుంటూ వస్తున్నాడు.
మండలానికి
మళ్ళీ రేపు పదహైదో తారీఖు మన మహిళలకి ఉచిత ఏ మాట చెప్పినాడో ఆ రోజు సూపర్ సిక్స్ అన్నీ చెప్పడం జరిగింది, చేయడం జరిగింది.
ఉచిత
కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఊర్లలోకి సిగ్గు సిగ్గు లేకుండా ఊర్లలో అబద్ధాలు చెప్పుకుంటా తిరుగుతున్నారు. ఏ మొగం పెట్టుకొని తిరుగుతున్నారు మీరు? చంద్రబాబు నాయుడు మోసం అంటున్నారు. చంద్రబాబు నాయుడు మోసం చేయడు, ఎవరు చెప్పిన మాట నెరవేరుస్తాడు. కంపల్సరీ ఇంకా ఏం చెప్పినాడో అవి కూడా చేస్తాడు. ఎందుకంటే మీరు గతంలో లిక్కర్ స్కామ్ కోట్లు కోట్లు చేసి నాశనం చేసి గవర్నమెంట్ మొత్తం ఈ రాష్ట్రం అంతా సర్వనాశనం చేయడం జరిగింది. దాన్ని కేంద్ర సహకారంతో నారా చంద్రబాబు నాయుడు ఆయన తెలివితో ఈరోజు మన రాష్ట్రాన్ని చక్కదిద్దుకుంటూ చెప్పిన హామీలనన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. మీరు పోయి సెల్లులు చూపించుకుంటా మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు అని అది తగదు, మానుకోండి. ప్రజలంతా వెర్రి వాళ్ళు కాదు, మంచి వాళ్ళ గుణం అన్నీ తెలుసు వాళ్ళకి. ఎవరు ఏం చేస్తారంటేనే మనకి ఈరోజు మీకు పదకొండు సీట్లు ఇచ్చినారు. చంద్రబాబు నాయుడికి నూట అరవై నాలుగు సీట్లు చంద్రబాబు నాయుడుకి కట్టబెట్టినారు. మీరు ఆ పదకొండు సీట్లు కూడా ఉండకుండా చేసుకోవాలనేది చేసుకోవద్దండి. ఎక్కడ చూసినా అల్లర్లు, రాష్ట్రాల్లో అంతా ఇంకా అల్లరి చూసి చేయాలని చూస్తున్నారు. మీ వల్ల ఉండవు మీకు. రాష్ట్రంలో మంచి శాంతి భద్రతలతో చేయాలనేదే చంద్రబాబు నాయుడు ధ్యేయం. చంద్రబాబు నాయుడు అనుకుని ఉంటే ఒక్క లీడర్ కూడా మీరు ఇట్లా బయటికి రాలేరు. కాబట్టి ఇప్పుడు కూడా మీరు మానుకొని ప్రశాంతంగా గ్రామాలు కానీ ప్రశాంతంగా ఉండేవి ఎక్కడైనా కానీ మీరు మానుకొని పద్ధతి మార్చుకొని చంద్రబాబు నాయుడు నాయకత్వానికి జై కొట్టాలని మీరు కూడా, ఎందుకంటే మీరు జై కొట్టకుంటే మీకు ప్రజల్లో మనగడ ఉండదు. కాబట్టి మీరు కూడా జై కొట్టాలా అనేది మేము ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ఉదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్రంలో రైతు కళ్ళలో మొగంలో ఆనంద దినోత్సవం. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వ కూటమి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు అధ్యక్షతన ఈరోజు మన రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ కింద రైతుల అకౌంట్లో అకౌంట్లలో దాదాపుగా రాష్ట్రంలో నలభై తొమ్మిది వేల యాభై మంది రైతులకు నలభై తొమ్మిది వేల యాభై వేల నలభై తొమ్మిది లక్షల యాభై వేల మందికి వాళ్ళ ఈరోజు అకౌంట్లో డబ్బులు మూడు వేల నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ కాబోతుంది.
నలభై తొమ్మిది లక్షలు.
అలాగనే ఈరోజు మా కర్నూలు పార్లమెంటు నియోజ నియోజకవర్గంలో మా పత్తికొండ నియోజకవర్గం కేఈ శంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు వెల్దుర్తి మండలంలో దాదాపుగా పదివేల నూట ఎనభై ఐదు మందికి ఈరోజు అన్నదాత సుఖీభవ కింద మా రైతులకు రావడం జరిగింది. దాదాపుగా పదివేల ఏడు కోట్ల ఏడు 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 కోట్ల యాభై నలభై తొమ్మిది లక్షల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు ఎనభై ఐదు వేల రూపాయలు ఈరోజు రైతు ఖాతాల్లో జమ కాబోతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకు రైతు కళ్ళలో ఆనందం ఉండాలి, ఏదైతే మేము ఇచ్చామో వాళ్ళు బాగుండాలని చెప్పి ఈరోజు రాష్ట్రంలో అన్ని పరిస్థితులు బాగుండాలని పైన ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాడు. దుర్మార్గుడు ఐదు సంవత్సరాల్లో ఒక్క పరి ఒక్క సంక్షేమాన్ని అభివృద్ధిని చేయలేదు. ఏదో అకౌంట్లో బటన్ వచ్చే సిస్టమ్ పెట్టుకొని ఒక అందరికీ న్యాయం చేస్తా అని చెప్పి రైతుల కళ్ళలో ఆనందం చేస్తా అని చెప్పి రైతుల కళ్ళలో కన్నీరు కన్నీరు కార్చాడు. కానీ ఒక కన్నీ ఒక నగుమొఖం చూడలేని వ్యవస్థ తీసుకొచ్చాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కష్ట రాష్ట్రము నాశనం అయిపోయిన రాష్ట్రాన్ని చేసినటువంటి దుర్మార్గులు మళ్ళా రాష్ట్రాన్ని ఒక విధానాన్ని తీసుకొని వచ్చి ఒక సంకల్పంతో ఆయన వేదశక్తితో మళ్ళీ అన్ని పథకాలని ఆయన ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చాడో ఆ సూపర్ సూపర్ సిక్స్ అనుకున్నాగానే బాబు సూర్యుడి భవిష్యత్తు గ్యారంటీ ప్రజలకు ఏదైతే మా కార్యకర్తలు ఇచ్చారో ఆ దాని అమలుకు ఈరోజు కట్టుబడి దాదాపుగా ఈరోజు నాలుగు సంక్షేమ పథకాలని మేము పూర్తి చేశాము. రెండు సంక్షేమ పథకాలని మళ్ళీ ఆగస్టు పదిహేను తారీఖు స్త్రీ శక్తి శక్తిగా ఉచిత బస్సు ప్రయాణాన్ని మేము ఇవ్వబోతున్నామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే రాష్ట్రములో మొట్టమొదటిగా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు అభివృద్ధి వైపు చూడకుండా విధ్వంసం వైపు చూసి, దౌర్జన్యాల వైపు చూసి రాష్ట్రాన్ని నాశనం చేసి చేస్తే ఈరోజు మళ్ళా అదే మాట మా వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ కలిగిన వ్యక్తి, మా లోకేష్ బాబు గారు ఒక మంచి చదువుకొని ఒక మంచి రిజర్వ్ బ్యాంకులో పెద్ద ఉన్నతమైన పదవి ఉంటే కూడా దాన్ని ఆశించకుండా రిజైన్ చేసి ప్రజల సమక్షంలో ఉండి ప్రజల బాగోగులు చూడి రాష్ట్రం బాగుండాలని చెప్పి తండ్రి దాటున ఉండి ఆయన అడుగు నడుస్తూ ఈరోజు రాష్ట్రం రెండు వైపులా రెండు చేతులతో నాలుగు చేతులతో అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయి. సంతోషంగా ఉండాలి ప్రజలు అని చెప్పి ప్రతి విద్యార్థి కానీ రైతు కానీ కూలీ వ్యవస్థ కానీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆయన ముందుకు నడుస్తున్నాడు. అలాగే ఈరోజు మా కర్నూలు జిల్లాలో హబ్బు అంటే హబ్బు అంటే పారిశ్రామిక ఒక హబ్బుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పైన ఉన్నటువంటి విజన్ కలిగినటువంటి ఒక పారిశ్రామికత మినిస్టర్ టీజీ భరత్ గారు కూడా దానికి ఎంతో కృషి చేస్తూ వాళ్ళ అమ్మడి నడుస్తూ ఒక విద్యార్థులు అనే అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలని చెప్పి నిరుద్యోగ సమస్య తీర్చి వాళ్ళకు బ్రతుకు చూపడానికి అటువంటి కంపెనీలు తీసుకొస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మేము మనందరం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు రైతు బాగుండాలని చెప్పి అనేక డ్రిప్ ఇరిగేషన్ తీసుకొని వచ్చి అనేక సం అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి రైతు రైతు బాగుండాలని చెప్పి తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు మేము రైతులందరము యాభై మంది మొత్తం మా పార్టీ కార్యకర్తలు కానీ రైతులు కానీ ప్రజలు కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలి, ఆరోగ్యంగా చల్లగా ఉండాలని చెప్పి దీవెనిస్తూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు సత్రం రామకృష్ణుడు.
నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ప్రజలకి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ఉన్నాయో అందులో భాగమైనటువంటి అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకాన్ని ఈరోజు ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వాటాగా రెండు వేల రూపాయలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ వాటాగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు రైతుల అకౌంట్లో మొదటి మొదటి విడతగా విడుదల చేయడం జరిగింది, జమ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా పదమూడు వేల రూపాయలు రెండు విడతలుగా భవిష్యత్తు కాలంలో జమ చేయబోతా ఉన్నాం. ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నాం. రాష్ట్ర విభజన తర్వాత అన్ని రంగాల్లో పూర్తిగా పతనమైపోయినటువంటి రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తన ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బాగుపరిచి అభివృద్ధి చేసి రాష్ట్రంలో ఆ రోజే రెండు వేల పద్నాలుగులో పద్నాలుగులోనే పంట పెట్టుబడి సాయం కింద ఆ రోజు సంవత్సరానికి పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగింది. పెరిగినటువంటి వ్యవసాయ ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇరవై వేల రూపాయలు అందించాలని చెప్పేసి నిర్ణయించి అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో గెలవడం కోసం కళ్ళబొల్లి వాగ్దానాలు చేస్తా ఉన్నారు. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలంటే సాధ్యమవ్వని పని అని చెప్పేసి ఆ రోజు తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మేము సూటిగా తెలియజేస్తా ఉన్నాం, మీ ముఖ్యమంత్రి వైఎస్ ఆ రోజు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో సంపద సృష్టించడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు కష్టపడి ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి పెట్టుబడులను, ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి పరిశ్రమలను ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో తన్ని తరిమేయడం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా పతనమైపోయింది. అప్పులు చేస్తే గానీ ఉద్యోగులకు జీతాలు లేని పరిస్థితి, అప్పు చేస్తే గానీ సంక్షేమ పథకాలు అమలు చేయలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పాలన చేయడం జరిగింది. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పులుగా మార్చినటువంటి ఒక అసమర్థుడు, ఒక మూర్ఖుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డిని సమర్థిస్తూ ఈ రోజు రాష్ట్ర ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పైన కుటు కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయడం చాలా హాస్యాస్పదం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో గతంలో ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన కొనసాగించినటువంటి ఒక జాతీయ పార్టీ నాయకత్వంలో రాష్ట్రంలో విధ్వంసకర రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. ఫ్రాక్షన్ రాజ్య రాజ్యం వెళ్తా ఉంది. రైతులు అందరూ కూడా వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు పండకపోవడం వల్ల ఫ్రాక్షన్ వైపు మల్లుతా ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఫ్రాక్షన్ అనేది తగ్గించాలి, గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయానికి ఊతం ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఇజ్రాయెల్లో అమలు చేస్తున్నటువంటి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేసి తక్కువ నీటితోనే ఎక్కువ విస్తీర్ణంలో పంటలు సాగు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కృషి చేయడం జరిగింది. అందుకు ప్రత్యేక ఉదాహరణ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ అని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఫ్రాక్షన్ను అంతమొందించాలి, రక్తపాత రాజకీయాలకు చమరగీతం పాడాలి అనేటువంటి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ని అమలు చేస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదు సంవత్సరాల పాలనలో రాష్ట్రంలో విధ్వంసకర రాజకీయాలు చేపట్టి హత్యా రాజకీయాలకు, విధ్వంసకర రాజకీయాలకు పునాది వేశారు. ఇది ఎంతవరకు సమంజసము? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యావంతుడు, మేధావి, అదేవిధంగా రైతు సోదరులందరూ కూడా ఆలోచించవలసిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ సవినయంగా విన్నపం చేస్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మోసగిస్తా ఉన్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా ప్రజలను మోసగించేటువంటి వాళ్ళు కాదు. ప్రజా సేవకుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజా సేవకులం టీడీపీ నాయకులం, టీడీపీ కార్యకర్తలం. ఈరోజు మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, అయ్యా నేను అధికారంలోకి వస్తే ఒక వారంలోనే సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి ఉద్యోగులకు హామీ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సిపిఎస్ రద్దు చేయకుండా ఉద్యోగస్తులను మోసగించినటువంటి ఒక మోసగారి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నేను అధికారంలోకి వస్తే వృద్ధులకు, అదేవిధంగా విద్యుత్ వితంతువులైనటువంటి అక్కా చెల్లెళ్లకు మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చి రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు చొప్పున మూడు వేల పెన్షన్ ఇవ్వడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకుని వృద్ధులను, వితంతువులైనటువంటి అక్కా చెల్లెలను మోసగించినటువంటి ఒక మోసకారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నేను అధికారంలోకి వస్తే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పేసి నిరుద్యోగులకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా, ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయకుండా నిరుద్యోగ యువతను మోసగించినటువంటి ఒక మోసగారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నేను అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తాను, ఉద్యోగ ఉపాధ్యాయ పోస్టులన్నీ భర్తీ చేస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి నిర్వహించకుండా నిరుద్యోగ యువతను మోసగించినటువంటి ఒక మోసగారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా అనేక విధాలుగా ప్రజలను మోసగించి, నిరుద్యోగ యువతను మోసగించి, రైతులను మోసగించి విధ్వంసకర పాలనతో రాష్ట్రంలో అడిగితే కేసులు, అడిగితే భౌతిక దాడులు, అడిగితే హత్యలు, ఈ విధంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటివి లేకుండా చేసి విధ్వంసకర పాలన చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా మద్దతిస్తా ఉన్నారు? దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు పునరాలోచన చేసుకోండి. మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఇదే విధంగా ప్రయాణిస్తే భవిష్యత్తులో ప్రజలు మిమ్మల్ని చీదరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ రాజ మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంది నాయకులకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేశారు. తనని నమ్ముకున్నటువంటి ఐఏఎస్ అధికారులకు, ఐఏ ఐపీఎస్ అధికారులకు ఈరోజు భవిష్యత్తు లేకుండా వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసిన చేసినటువంటి మూర్ఖుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మీరు మీ ఆలోచన మీ పునరాలోచించుకోవాలి. మా మిత్రులు చెప్పినట్టు, మా అన్నగారు సుబ్బరాయుడు అన్నగారు చెప్పినట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంట మీరు ప్రయాణిస్తే మీ భవిష్యత్తు అనేది, రాజకీయ భవిష్యత్తు అనేది అంధాకారంలో కూరుకుపోతా ఉంది. దయచేసి ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల భావితరాల భవిష్యత్తు కోసం, మన రైతన్నల సంక్షేమం కోసం మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వీడి తిరిగి తెలుగు తెలుగుదేశం పార్టీ వెంట నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు బలరాం గౌడ్ అన్న గారికి, అదేవిధంగా మా అభిమాన నాయకుడు కె శ్యాంబాబు అన్న గారికి, అదేవిధంగా మా అభిమాన నాయకుడు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు అన్న గారికి, అదేవిధంగా మండల తెలుగుదేశం పార్టీ పెద్దలకందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.